ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై వచనం. ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు వాగ్దానము దీవించమని సెలవిచ్చిన దేవుడు. ప్రియులరా, బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది ఏంటంటే, ఆ దినకాల సమయంలో ప్రజల మీదికి, ఇశ్రాయేలు మీదికి దేవుని దీవెనలు రావాలి. అయితే ఆ రోజు వాళ్ళ దీవెనల కొరకు ఎదురు చూస్తే దేవుడు ఎలా వారిని దీవించాడో, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మీ గృహాన్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీకు కలిగిన అంతటిని దేవుడు దీవిస్తానని చెప్తున్నాడు. ఈరోజు ఒక ప్రత్యేకత నువ్వు చూడబోతున్నావు. నీవు ఒక అద్భుతాన్ని ఈరోజు చూడబోతున్నావు. నీ కొరకు ఒక నూతన డోర్లు తెరవబట్టం చూడబోతున్నావు. ఒక దీవెన కలిగిన మాట దేవుడు నీ కొరకే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆ రోజు ఆ యొక్క ప్రవక్త గారితో ఇశ్రాయేలుని దీవించమని దేవుడి ఆజ్ఞ వచ్చింది. దేవుని ఆజ్ఞ అనేది ఒక్కసారి దేవుడు దీవిస్తే వెనక్కి తీసుకునేవాడు కాదు ఆ మాటని. బైబిల్ చెప్తుంది, అదే సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, ఇశ్రాయేలుని దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని ఉంది. అంటే దేవుడి దృష్టికి ఇశ్రాయేలు దీవించబడాలి. దేవుని దృష్టికి నీ కుటుంబం, నీ పిల్లలు, నువ్వు చేసే వ్యాపారం, ఉద్యోగం, చేతి పని, ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో దేవుడి దృష్టికి కూడా ఏది మంచిది అంటే నువ్వు దీవించబడుట. నువ్వు పేదరికంలో, దారిద్ర్యములో, అప్పుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, రోగాల్లో, వ్యాధుల్లో, కష్టాల్లో, కన్నీటితో ఉండటం యేసయ్యకి ఇష్టం కాదు. దేవుని దృష్టికి ఏది మంచిది? దీవించబడటం మంచిదని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులరా, దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, ఈరోజు ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో ఒక దేవుని యొక్క ఆజ్ఞలు, బైబిల్లో ఆజ్ఞ అనే మాటను మనం చూస్తే ఆ దినము ఇంచుమించు నూట ఎనభై ఆరు సార్లు ఉంటుందండి ఆజ్ఞ, ఆజ్ఞ, ఆజ్ఞ అనే మాట. బైబిల్ చెప్తుంది, ఇశ్రాయేలుకి దేవుడు ఆ దినకాల సమయంలో ఒక పది ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో చాలా అత్యున్నతమైనటువంటి మాటలు మనకు కనబడతా ఉంటాయి. ప్రియులరా, మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, ఒక రాజుగారి యొక్క ఆజ్ఞ ఎంత గొప్పగా పనిచేస్తుందండి. రాజుగారి యొక్క ఆజ్ఞలో అధికారం ఉంటుంది. రాజు ఒక ఆజ్ఞాపిస్తే అది ఎవరైనా చేయాల్సిందే, అది అధికారం ఉంది. ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచరు ఆజ్ఞాపిస్తే నిజంగా ఆ ఆజ్ఞ పాస్ చేస్తానంట ఒక పిల్లలు దాన్ని గైకుంటే జ్ఞానాన్ని పొందుతారంటండి. ఒక తండ్రి యొక్క ఆజ్ఞ పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుందంట. మీరు గమనించండి ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞ, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రకారము జరుగునుగాక అని మాట సెలవిచ్చాడు అనుకోండి, ఒక మనిషి రాజుగారి మాటలోనే, ఉపాధ్యాయుని యొక్క మాటలోనే, ఒక తండ్రి మాటలోనే ఇంత యొక్క ఆజ్ఞ పనిచేస్తే, వీటన్నిటినీ సృష్టించిన సృష్టికర్త యొక్క ఆజ్ఞలో ఇంకెంత గొప్ప ఆశీర్వాదం ఉందండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, ఈరోజు ఆ దేవుడు ఆ ప్రకారమాయను అంటే అది జరిగిపోయింది. మన ప్రభు అయిన యేసయ్య ఒక్క మాట ఆజ్ఞాపించాడంటే దయ్యాలన్నీ విడుదలైపోయినాయి, దురాత్మలు విడుదలైపోయినాయి, సైతాను శక్తులు విడుదలైపోయినాయి. ఆ లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా జరిగింది. దేవుని యొక్క ఆజ్ఞలో, దేవుని యొక్క మాటలో ఈరోజు దేవుడు నీతో సూటిగా స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే, నేను మిమ్మల్ని దీవిస్తున్నానని చెప్తున్నాడండి. నీ కుటుంబం దీవించబడుతుందని ఆజ్ఞాపిస్తున్నాడు. నీ పిల్లల్ని దేవుడు దీవిస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక అది వెనక్కి తీసుకోడు. నీ ఫ్యామిలీని మరలా మరలా దేవుడు ఈరోజు గుర్తు చేసుకుంటున్నాడండి. మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వించబడుతున్నారు. దేవుడు ఈరోజు ప్రత్యేకంగా నువ్వు ఆశీర్వాదం, దీవెన నీ మీదకి రాబోతుంది, నీ పిల్లల మీదకి రాబోతుంది. నువ్వు క్రొత్త విషయాలు ఈరోజు వినబోతున్నావు. నీ జీవితంలో ఒక మెరాకిల్ జరిగే రోజు ఇది. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని ఆజ్ఞ, ఇక అది ఎవ్వరూ ఆ సాతాను అడ్డుకోలేడు, మనుషులు అడ్డుకోలేరు. నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నువ్వు చేసే వాటి మీదకి, నీ ముందు ఇంకా ఎన్నో ఉన్నతమైనవి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈనాడు నాయన మరొకసారి మీరు ఆజ్ఞాపించింది ఏది కూడా ఆగిపోలేదు. ఈరోజు నీ బిడ్డల మీదకి నీ యొక్క ఆజ్ఞ దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక, మేలుతో నిండుకొనుగాక, శాంతి సమాధానాలు అనుగ్రహించబడునుగాక. క్రొత్త ఆశీర్వాదముతో పొంగి పొర్లిన జీవితములో నాయన ఆ యొక్క కొట్లు నింపబడినట్లుగా నాయన మరి ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి నాయన దీవెన బ్లెస్సింగ్ యొక్క స్థితిలోకి ఒక బ్లెస్డ్ ఫ్యామిలీగా ఆ బ్లెస్సింగ్లోకి నీ బిడ్డలు నడిపిస్తున్నందుకు స్తోత్రములు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని నీ ఆజ్ఞ నీ ప్రజలకు, నీ జనులకు ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్నవాళ్ళు, చూసేవాళ్ళు, రిసీవ్ చేసుకున్న వాళ్ళ మీదకి ఈ దీవెన కలుగునుగాక. మా ప్రార్థనలు ఆలకించి సఫలం చేసేందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.